ఇటీవల సంభవించిన మీచోంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన బాధితులకు నష్టపరిహారం అందించడంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తోటపల్లి గూడూరు మండలం టీడీపీ కన్వీనర్ సన్నారెడ్డి సురేష్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట టీడీపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని బుధవారం చేపట్టారు. ఈ సందర్భంగా సన్నారెడ్డి మాట్లాడుతూ మీచోంగ్ తుఫాన్తో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. అయితే నష్టపరిహారం ఇవ్వడంలో అధికార పార్టీ నాయకులు, అధికారులు చేతివాటం ప్రదర్శించారని విమర్శించారు. అసలైన బాధితులకు ఇవ్వకుండా వైసీపీ నాయకులు, కార్యకర్తలే జేబులు నింపుకున్నారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీల నాయకులు సురేష్ రెడ్డి, రఘుబాబు, ముత్యాల శ్రీనివాసులు, ఇంగిలాల నిర్మలమ్మ, సందీప్, శ్రీనివాసులు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క తోటపల్లి గూడూరు మండలంలో గడిచిన 10 రోజుల క్రితం వచ్చినటువంటి మిచాంగ్ తుఫానులో ఈ మండలంలో ప్రజలు, రైతులు అందరూ కూడాను చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఆ ఇబ్బందుల్ని కనీస అవసరాలకు కూడా ఆదుకోనటువంటి ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా అయితే ఆదుకోలేదు అనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేసి ఈ ప్రభుత్వం ద్వారా మళ్ళా ప్రజలకి మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోమని చెప్పి మా నాయకుడు ఆదేశిస్తే ఆ నిర్ణయ ఆదేశాల మేరకు మేము ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన తెలియజేస్తూ వాళ్ళకి మా యొక్క డిమాండ్లు విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా మండలం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం తీవ్ర స్థాయిలో నష్టపోయింది. ఎందుకనంటే మొన్నటి వరకు సోమశిల డ్యాంలో ఉన్నటువంటి నీళ్ళని వీళ్ళ చేతకాని తనంతో ఎలా వినియోగించాలి, ఎలా రైతుకి నారుమళ్ళకి నీరు ఇవ్వాలనేటటువంటి ఆలోచన లేక వాటిని వృధా చేశారు. తర్వాత నార్లు పోసుకుందామని చెప్పి మోటార్లు వేసుకొని విద్యుత్ మోటార్లు వేసి నార్లు పోసుకున్న టైంలో ఈ యొక్క తుఫాన్ వచ్చి నారుమళ్ళు అని చెప్పి నారుమళ్ళు అంతా కూడా మునిగిపోయి నష్టం జరిగింది. మళ్ళా తిరిగి విత్తనాలు దొరక్క నానా తంటాలు పడుతుంటే రైతుకు సరైన టైంలో సరైనటువంటి విత్తనాలను ఇవ్వలేనటువంటి ఈ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఉండి కూడా మనకి ఈ జిల్లాలో మన కర్మ కాలుతుంది. ఇవన్నీ కూడాను రైతులకి ఇకనైనా మేలుకొని ఇప్పటి వరకు గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, రాబోయేటటువంటి రోజుల్లో అందరికీ రైతులకి ఆదుకోవడం కోసం మా రఘుబాబు గారు చెప్పినట్టు 30,000 రూపాయలు నగదు ఇవ్వడం ఆ ఎకరానికి, లేదంటే ఎకరానికి సరిపడా ఫర్టిలైజర్ అన్న ఫ్రీగా ఇవ్వడమా, ఉచితంగా ఇవ్వడమా రైతులకి ఇచ్చి ఈ రైతులను ఆదుకుంటారని చెప్పి మీ అందరి తరపున కోరుకుంటున్నాను. అదేవిధంగా కరెంటు పనికి వచ్చినప్పుడు 3 ఫేజ్ కరెంట్ అనేది ఈ రోజుకి కూడా కొన్ని కొన్ని గ్రామాల్లోకి ఇంకా సరిగా ఇవ్వడానికి ఇంకా మరమ్మతు పనులు పూర్తి కాలేదు. వీటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడే మేము తహసీల్దార్ గారికి విన్నవించడం తెలియడం జరిగింది. ఇదే విధంగా ఈ ప్రభుత్వం కూడా స్పందించి వీటన్నిటి మీదన త్వరితగతిన పురోగతి చెందాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇటీవల వచ్చినటువంటి మిచౌంగ్ తుఫాను వల్ల ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో పేద ప్రజలు, రైతులు తీవ్రంగా నష్టపోయారు. వీరందరూ కూడా సరైన నష్టపరిహారం అందించాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తోటపల్లిగూడూరు మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేసి ఆ అధికారులకి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇటీవల కురిసినటువంటి ఆ వర్షాల్లో పేద ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. కానీ ప్రభుత్వ పెద్దల్లో ఎటువంటి చలనం లేకుండా కంటితుప్పుడు చర్యగా కేవలం ఎస్టీస్కి, కేవలం గిరిజనులకు మాత్రమే 2500 రూపాయలు, అదేవిధంగా ఒక 20 కేజీల బియ్యం, కొన్ని నిత్యావసర సరుకులు అందించి చేయి దులుపుకున్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఈ తుఫాను వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలు అన్నీ కూడా చాలా ఇబ్బందులు పడ్డాయి. సుమారు 10 రోజులు ఇళ్లలోంచి బయటకు రాలేక, కూలి పనులు చేసుకున్న వాళ్ళు కూలి పనులు చేసుకోలేక, తినేదానికి తిండి, తాగేదానికి మంచినీరు, కరెంటు లేక నానా ఇబ్బందులు పడ్డారు. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం వీళ్ళ మీద కనికరం లేకుండా ఈ రోజు కూడా వాళ్ళకి సరైన నష్టపరిహారం అందించిన పాపాన పోలేదు. గతంలో 2015 నవంబర్లో కురిసిన భారీ వర్షాలకి అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్న ఆ రోజుల్లో ఆయన మొత్తం నియోజకవర్గం అంతా తిరిగి పరిశీలించి తుఫానుగా నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్క కుటుంబానికి 4000 రూపాయలు, 20 కేజీల బియ్యం, తర్వాత నిత్యావసర సరుకులు అందించిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం, మాజీ మంత్రివర్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దక్కుతా ఉంది. ఆ విధంగా తుఫాను సహాయం చేయటం అంటే అది. అట్లా కాకుండా ఈరోజు తుఫాను వచ్చి అప్పటికి ఇప్పటికీ నిత్యావసర సరుకులు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వాస్తవంగా ఇప్పుడు నోటి ధరలకు అనుగుణంగా తుఫాను నష్టపరిహారం 8,000 ఇచ్చినా కూడా చాలా తక్కువే. అట్లాంటిది కనీసం ఒక 2,500 కేవలం ఎస్టీఎస్కి ఇచ్చి చేయి దులుపుకోవడం చాలా అన్యాయం.
ఈరోజు ప్రజానాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సురేష్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మేము జనసేన పార్టీ నుంచి మద్దతు తెలుపుతా ఉన్నాం. చూసినట్టయితే గత 10 రోజులుగా ఏదైతే జరిగిన ప్రజల ముందు జరిగిన ఈ తుఫాను బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళని ఆదుకున్న పాపాన పోలేదు. ఒకటి 2015లో టీడీపీ జనసేన అలయన్స్లో ఉన్నప్పుడు ఏదైతే అన్నగారు చెప్పినట్టు ఆ 4,000 రూపాయలు 20 కేజీలు బియ్యం ఇచ్చారు, దానికి రెట్టింపుగా వాళ్ళు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఒకటి విన్నవించుకుంటా ఉన్నాను.
సార్, ఇల్లులు చూసారా? 13,973 ఓట్లు వేసి గెలిపించిన మీకు ఎవరైతే గెలిపించారో వాళ్ళ ఇల్లులు ఇవి. మీరేమో మట్టి, గ్రావీలు, భూజాప గలాలు, మైకా ఏడ దొరికింది దాచుకోవడం అంతా ఇల్లు ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇంకనైనా ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలు పడుతున్న కష్టాలను చూసి కనీసం వాళ్ళ బాధలను ఆదుకోండి. ఇంకనైనా 4-3 నెలలు అంది, ఇంకా గట్టిగా కొడితే ఇంకా 90 రోజులు కూడా లేదు. ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ గురువు గారు ప్యాలెస్ వదిలిరారు, మీరు ప్యాలెస్ వదిలిరారు. ఇంకనైనా వాట్సాప్ స్టేటస్లకి ఫోటోలు ఎడిట్ చేసేది ఈ మార్ఫింగ్లు కాకుండా ప్రజాక్షేమంకి వచ్చి ప్రజాక్షేత్రంలో పాల్గొని ప్రజలు ఏం కష్టపడుతున్నాయి తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేరే గురించి కోరుతా ఉన్నాను. జై జనసేన, జై టీడీపీ.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.